నియత ఆహార జాగరహ, ఆ నియమితమైన ఆహార జాగరములు ఎవరికి ఉంటాయో వారు క్రమంగా కామక్రోధాలను జయించగలరు. అంతేగాని ఏది పడితే తినేస్తూ ఉంటే కామక్రోధాలు జయించడం కూడా కష్టమే. ఎందుకంటే ఇంద్రియాలు నిగ్రహించగలగాలంటే అవి నీ కంట్రోల్లో ఉండాలి అంటే వాటిని నియతాహార జాగరములతోనే చేయాలి. చేసి నియమ్య ఖగణం బుద్ధ్యా విరమేత శనైః శనైః, ఈ విధంగా నియమితమైన ఆహార విహారాలతో ఖగణం అనగా ఇంద్రియ సమూహాన్ని నియమ్య నియమించు, దేనితో? బుద్ధితో సహా నియమించితే ఆ నియమం ఎలా జరగాలి? హఠాత్తుగా జరగదు. ఇది తెలుసుకోవాలి. ఇంకా మఠం వేసి పది రోజులు సాధన చేసి ఇంకా మనసు నిగ్రహింపబడట్లేదండి అని అనరాదు, నిరుత్సాహపడరాదు. విరమేత శనై శనైహి, మెల్లగా మెల్లగా అని ఒక మాట అన్నాడు ఇక్కడ. ఎందుకంటే బహిర్విషయాల్లో పరిగెత్తడం ఈ జీవుడికి అనేక జన్మల నుంచి అలవాటైంది. అనేక జన్మల అభ్యాసాన్ని కాసింత ఆధ్యాత్మిక అభ్యాసంతో మనం వదులుచుకోవడం కష్టం. అందుకే అంత అభ్యాసాన్ని వదిలించుకోవాలంటే మళ్ళీ అంత అభ్యాసం చేయాలి.